Jagtial జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్ మంగళవారం దర్శించుకున్నారు. స్వామివారి సన్నిధిలో ఆలయ అర్చకులు వారి గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నరసింహ జయంతి సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్కు ఆలయ అర్చకులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జయంతి సందర్భంగా స్వామివారిని దర్శించుకుని వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు ఆయన తెలిపారు.
సంవత్సరానికి ఒకసారి శ్రీ లక్ష్మణ స్వామి దైవక్షేత్రము ఈ నియోజకవర్గం అంతా కూడా మరి వారి జయంతి అంటే ఒక గొప్ప దినం. వారి జయంతి సందర్భంగా మరి మాకు శక్తి కొద్దీ ఆ స్వామివారికి మా బట్టలు సమర్పించిన, అదేవిధంగా స్వామివారికి సంబంధించిన పూజా సామాగ్రి సమగ్రి సమర్పించి ఆ స్వామివారి ప్రాంత ప్రజలను చల్లగా చూడాలి. రాబోయే నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల లోపల రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేసి మొన్న రాజరాంపల్లిలో ఈ ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన అనేక సమస్యలు వారు ముందు పెట్టినాం. అవి కూడా నరసింహస్వామి ఆశీస్సులతోని ముఖ్యమంత్రి గారు అమలయ్యే విధంగా దేవుడు చల్లగా చూడాలని చెప్పేసి ఆ స్వామివారిని మరొకసారి కోరుకుంటూ అందరికీ ఆ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు, జగిత్యాల జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తాను.